ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నీ ఇంటికి రాబోతున్నాను, నన్ను ఆహ్వానిస్తావు కదా తల్లి అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఇంటికి ఏ రూపంలో రాబోతున్నారు అన్నది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరినట్లుగానే నేను నీ ఇంటికి వస్తున్నాను. ప్రేమ భక్తితో నన్ను స్వాగతించు బిడ్డా. భిక్ష రూపంలో నీ సమస్యలన్నింటినీ నాకు అప్పగించు. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను నా జోలిలోనికి తీసుకుంటాను. దానికి ప్రతిఫలంగా నేను వారికి ఎన్నో రెట్లు ఆనందాన్ని ఇస్తాను, అలానే ప్రశాంతతను కూడా కల్పిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా బిడ్డ ఏ విషయంలోనైనా సరే వితండవాదం చేయకు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడని తెలుసుకోమ్మా. మనకున్న అర్హతను బట్టే మనకు దక్కేది కూడా ఉంటుంది. ఉన్నదానితోనే తృప్తి పడాలమ్మా. మన వైఖరిని బట్టే కష్ట సుఖాలు కలుగుతాయి, అంతే తప్ప వాటినెవ్వరూ సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాం. నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించు బిడ్డా. అదే నీకు 1000 రెట్లు ఆనందాన్నిస్తుంది. లేని దానికోసం ఎప్పుడూ ఆరాటపడకమ్మా. జీవితంలో ఏదీ కూడా నీ వెనుక రాదు, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మనది కాదు, ఒక్క మంచితనం, పుణ్యం తప్ప, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. ఇక మిగతావేవి మనవి కాదు కదా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నువ్వు నన్ను Sai అని పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే నేను నీతోనే ఉంటానమ్మా. ఎందుకంటే నీ హృదయంలోనే నేను నివాసమున్నాను తల్లి. ఆ విషయం నీకు అర్థమవుతుందా? నువ్వు చేసే పనిలో నిజాయితీ, మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు. నీకు తోడుగా అండగా నీ బాబా ఉంటారు అని తెలుసుకోమ్మా. మన మధ్యనున్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం? నన్ను నడిపించే ఓ మార్గదర్శి, నాకు తెలిసింది నీ ఆరాధన ఒక్కటే బాబా. నా ధ్యానమంతా నీ అనుగ్రహం కోసమే అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. తప్పకుండా నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు అందిస్తానమ్మా. ఎందుకంటే మనది ఇప్పటి బంధం కాదు, జన్మ జన్మల బంధం కాబట్టి.
నువ్వు ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచా చెడా అన్న సమాధానం నీకు తప్పకుండా తెలుస్తుంది తల్లి. ఇక అప్పుడు కూడా నువ్వు సందేహంలో ఉంటే నీ బాబా అయిన నన్ను అడుగు, నేను తప్పకుండా నీకు సమాధానం అందిస్తాను. తల్లి, పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉండే గుణం ఎంతో ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మంటికుండ ఎంతో విలువైనది కదా. అలానే నువ్వు కూడా ఎంతో విలువగా బ్రతుకు తల్లి. ఆ విలువ నీకు సమాజంలో ఎంతో మంచి పేరును తెచ్చిపెడుతుంది. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు అని నువ్వు తెలుసుకో అమ్మా. ఈ లోకంలో ఇంటి పేరు కలిసిన ప్రతివాడు బంధువు కాదు. నువ్వు ఆపదలో ఉన్నావని తెలిసి నీ ఇంటి తలుపు తట్టిన వాడే నీ అసలైన బంధువు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఒక్కటి చెప్పనా, తామరాకు మీద నీటి బిందువు ఎలా అయితే నిలవదో అలానే ఈ దేహం ఏదో ఒకరోజు పడిపోయేదే తల్లి. కాబట్టి దానిపై అభిమానాన్ని వదులుకో. ఇదే నీ Sai నీకు చెప్పేది. దేహం మీద అభిమానాన్ని పెంచుకొని చుట్టూ ఉన్న మనుషుల్ని నువ్వు ద్వేషిస్తూ ఉంటే ఆ దేహం విడిచిన రోజు నీ దగ్గరికి ఒక్కరు కూడా రారు అని తెలుసుకో. నువ్వు Sai అని పిలిచి చూడు, ఓయి అని నేను నీ దగ్గరకు వస్తాను. బాబా అని శరణు వేడు, కంటికి రెప్పలా నిన్ను కాపాడుతాను తల్లి. ప్రతి క్షణం నేను నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికే విలువ ఇస్తాడు. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కష్టపడే ప్రతి మనిషికి కూడా విలువ ఇస్తారమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కష్టపడుతూనే ఉండు, తప్పకుండా ప్రతి ఒక్కరూ నీకు విలువ ఇస్తారు. డబ్బు ఉంది అనే అహంకారంతో ఉంటే డబ్బు లేనినాడు నిన్ను అందరూ చులకనగా చూస్తారు తల్లి. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. ఈరోజు నువ్వు నిందించిన వారు ఏదో ఒకరోజు నీకన్నా ఎత్తులో ఉంటారు. మనం ఇప్పుడు బాధపడొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే ఊరికే మనల్ని బాధ పెట్టిన వాళ్ళు బాధపడే రోజు ఒకటి వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. అవసరానికి కోరికలు తీరడానికి భక్తి కలిగేవారు నన్ను వెతుక్కుంటూ వస్తారు. అలాంటి వారి వెంట కన్నా నీ భక్తి చాలా నిర్మలమైనది, స్వచ్ఛమైనది అయినప్పుడు నేను నీ వెంటే, నీ వెనుకే నీకు అండగా నడుస్తాను, అలానే నడిపిస్తాను కూడా తల్లి. ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆలస్యమైనా సరే ఆ భగవంతుడు ఎప్పుడూ న్యాయమే చేస్తాడు, అన్యాయాన్ని చేయడు. కాబట్టి ఆలస్యమైంది అని అస్సలు బాధపడకు. ఆలస్యం వెనక ఎన్నో అద్భుతాలు ఉంటాయని చెప్పి నువ్వు తెలుసుకోవాలమ్మా.
నీ బాబా నీ భవిష్యత్తును ఇప్పటికే రాసేశాడు ఎంతో అద్భుతంగా. ఇక నువ్వు అస్సలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంతోషం నీకోసం పూర్తిగా దాచి ఉంచానమ్మా. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు అని నమ్ము. తప్పకుండా నీకు సంతోషమే ఉంటుంది. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు. ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.